ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం అనే అక్షరం ఉన్నవారికి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎం అనే అక్షరంతో స్టార్ట్ అయ్యేవారు వారి జీవితంలో ఏమి కోరుకుంటున్నారు, వారి యొక్క జీవితంలో ఉండవలసినటువంటి మంచి చెడులు ఏ విధంగా ఉంటున్నాయి, అసలు వారి జీవితం ఏ విధంగా నడుస్తుంది, అసలు ఎం అనే అక్షరం కలిగిన వారితోటి వారి యొక్క మనస్తత్వము, వారి యొక్క జీవిత భాగస్వాములతో ఉండే విధానము, జనారణ్యంలో వారికి కలిగేటువంటి మంచి చెడులు, అలాగే వారికి దైవ కటాక్షాలు ఏ విధంగా ఉంటున్నాయి, అసలు ఎం అనే అక్షరం కలిగిన వారు పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, వారు పడుతున్నటువంటి బాధలు బాధలకి నివృత్తి ఏ విధంగా నడుస్తుంది. అలాగే ఎం అనే అక్షరం మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా సింహరాశి వారికి, అలాగే వృశ్చిక రాశిలో కూడా కొంతమందికి ఎం అనే అక్షరంతో కూడా వారి యొక్క పేర్లు మొదలవుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా వేరే రాశులతో పోల్చుకున్నప్పటికీ సింహరాశి వారికే ప్రత్యేకంగా ఒక ఎం అనే అక్షరంతో ఒక అనుబంధం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎం అనే అక్షరం కలిగిన వారిలో ఎంతోమంది కూడా ఆల్మోస్ట్ చాలా చాలా వరకు కూడా మంచి నాయకత్వ లక్షణాలు, మంచి ఆలోచనలు, మంచి ఐడియాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కావున అసలు వీరి యొక్క జాతక రేఖలో వీరు చేసేటువంటి శుభాశుభ ఫలితాలు, వీరు ఏ విధమైన రాశిలో పుట్టినప్పటికీ వీరి యొక్క జాతక రేఖలో ఎం అనే అక్షరంతో పెట్టుకున్న వ్యక్తులు వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. అన్ని విషయాలు వివరంగా వింటేనే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే ఎమ్తో స్టార్ట్ అయ్యగలిగిన వ్యక్తులు జాతక రేఖలో కనుక మనం చూస్తే వీరికి చిన్నప్పుడు కానించి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే పడిన వారైతే ఉన్నారు. ముఖ్యంగా సింహరాశిలో వారి యొక్క రాశి అధిపతి సూర్యుడైనప్పటికీ ఎం అనే అక్షరంతో మొదలవడం వలన వీరికి కొన్ని లోటుపాట్లు, కొన్ని మంచి చెడులు, కొన్ని ఆలోచనలు, ఇబ్బందులు అయితే వీరికి కలుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరి యొక్క జాతక రేఖలో చూస్తే మనం ఎం అనే అక్షరంతో జన్మించిన వారు పూర్తిగా సహజంగానే చాలా నాయకత్వ లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ పనైనా కానీ ముందుండి ఎంత దూరమైనా కానీ వెళ్ళి దేన్నైనా దాన్ని సాధించే శక్తి, దాని యొక్క ఆలోచన, దాని యొక్క విశ్వాసం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరు వెళ్ళేటువంటి పనులలో కానీ, చేసేటువంటి పనులలో కానీ ఎప్పుడూ కూడా ముందుగా నిలబడి, ముందుగా సాధించాలి, ముందుగా నిలబడాలి, దా మనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలి. ఇటు పిల్లలలో అయినా పెద్దలలో అయినా ఏదైనా కానీ మనకంటూ ఒక మంచి గుర్తింపులో నిలబడాలి అనుకునేంత మనస్తత్వం కలిగిన వారు. అందువలన వీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి నాయకత్వ లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరికి ఏదైనా కానీ అధికంగా స్థానాల్లో నిలబడాలని, వీరు చేసే పని వల్ల గుర్తింపు రావాలని, వీరు వెళ్ళే దారిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపులో నిలబడాలి. వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి విజయం ఉండాలి అనే యొక్క ఆలోచన, అనే యొక్క పెద్ద ఆత్మవిశ్వాసం వీరిపై చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఏదైనా కానీ అధికారాలకు చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటి వాటిల్లో వీరికి ఎక్కువగా బాధ్యతలు వస్తూ ఉంటాయి. ఈ అక్షరం కలిగిన వారు ఎక్కడున్నా కానీ వీరికి ఒక బాధ్యతాయుతంగా వీరికైతే ఎక్కువగా నిలబడుతూ ఉంటారు. అందువలన వీరు ఎప్పుడూ కూడా మంచి నాయకత్వ లక్షణాలు మరియు బాధ్యతతో కలిసి అయితే ఎక్కువగా ఉంటారు. వీరికి అహంకారం అనేది వీరికి అలంకారం అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో వీరికి ఎదుటివారి గురించి ఆలోచించే స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఏదైనా కానీ తాము చేసుకోగలిగిన పనికి గుర్తింపు రావాలి. అలాంటి వాటిలో మనకంటూ ఒక మంచి పేరుండాలి. మనకంటూ ఒక మంచి స్థితిలో నిలబడాలని ఎప్పుడూ కూడా వీరు కోరుకుంటూ ఉంటారు. దాని గురించి వీరు ఎంతైనా కృషి చేస్తారు. అందువలన వీరికి చాలా అద్భుతంగా ఉండబో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువ, చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఒక పని చేయాలని ఓవర్ కాన్ఫిడెన్స్ అంతే. అది ఎప్పుడైనా కానీ వీరి యొక్క విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా వీరికి ఎప్పుడూ వదిలిపెట్టరు. వీరికి చాలా తెలివితేటలు ఉండటం వలన వీరు దేన్నైనా కానీ సాధించగలుగుతారు. దాంట్లో ఒక మంచి స్థితిలోకైతే నిలబడగలుగుతారు. అయితే మనం చూస్తే మాత్రము పూర్తి స్థాయిలో అసలు ఎం అనే అక్షరం కలిగిన వారికి చూస్తే వారి యొక్క ఆర్థిక పరంగా అయితే చిన్నప్పుడు కానించి కూడా వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాంట్లో చాలా వరకు కూడా స్థిరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. వీరిలో ఉండేటువంటి నాయకత్వం కానీ, వీరిలో ఉండేటువంటి ధైర్యం కానీ, వీరికి వీరు చేసేటువంటి పని వల్ల కానీ వీరికంటూ ఒక మంచి పేరు ప్రతిష్టలు అయితే తెచ్చిపెడతాయి ఈ ఎం అనే అక్షరం కలిగిన వారికి. వీరికి ఎక్కువ ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల్లో కూడా. ముఖ్యంగా వ్యాపార రంగాల్లో చాలా వరకు మొగ్గు చూపుతారు. వీరే సొంతంగా ఏదైనా కానీ ఆ యొక్క వ్యాపారాన్ని నిలబెట్టుకొని దాన్ని స్థిరంగా నిలబెట్టి దాన్ని మనకంటూ ఒక గుర్తింపు తెచ్చే దాంట్లో వీరు చాలా వరకు పాటుపడుతూ ఉంటారు. అందులో కూడా వీరికి ఒక మంచి స్థానాలు ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి వీరు వీరు చేసేటువంటి పనులలో కూడా కొన్ని ఖర్చులకైతే ఎక్కువగా దారితీస్తూ ఉంటాయి. వాటి వలన వీరికి తెలియకుండానే కొద్దిగా డబ్బు పరంగా చాలా వరకు నష్టాలు ఎదుర్కొనే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం చూసుకున్నట్లయితే వీరికి ఈ యొక్క చేసేటువంటి పని వల్ల కానీ, చేసేటువంటి వారి పరంగాని ముఖ్యంగా ఎం అనే అక్షరం కలిగిన వారికి చాలా వరకు రక్తపోటుకు సంబంధించిన జబ్బులు, అలాగే నరాలకు సంబంధించిన బలహీనతలు, అలాగే రక్తపోటుకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వీరికైతే ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అలాగే వీరికి ఒత్తిడితో కూడిన చాలా వరకి సమస్యలైతే వీరికి ఎక్కువగా ఉండటం వలన ముఖ్యంగా ఎం అనే అక్షరం కలిగిన వారిలో చాలా వరకు సమస్యలు ఎదురు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు పడుతున్నటువంటి సమస్యను ఎదుటి వారికి చెప్పుకోరు. అందువలన వీరికి అటువంటి సమస్యల వల్ల ఆరోగ్యపరంగా సమస్యలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే కుటుంబ జీవితంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన ప్రేమ, గౌరవం అయితే వీరికి ఉంటుంది. కానీ కొంత గర్వం కూడా ఉంటుంది. అధికంగా ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. అందులో ముఖ్యంగా కుటుంబ సభ్యులతోటి వీరికైతే ఎం అనే అక్షరం కలిగిన వారికి కొన్ని తగువులు, కొన్ని గొడవలు, కొన్ని ఇబ్బందులు కూడా దారితీసే అవకాశాలు వీరికి ఒక మధ్య వయసు వచ్చాక వీరికి చాలా వరకు కనపడుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో కూడా ఎం అనే అక్షరం కలిగిన వారికి చాలా సమతుల్యతలు ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా అధికంగా మంచి స్థాయిలో నిలబడేవారు కూడా మంచిగా నిలబడేవారు, మంచిగా ఉద్యోగపరంగా చేసుకునే వారికి అయినప్పటికీ వీరికి ఉండేటువంటి ఒడిదుడుకులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందువలన వీరికి చాలా ఓర్పు, సహనం అయితే వీరికి చాలా అవసరం. అది లేకపోతే వీరైతే చాలా వరకు ఇబ్బందుల్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి ఈ ఎం అనే అక్షరం కలిగిన వారికి ఎక్కడైనా కానీ, ఏదైనా కానీ వీళ్ళకి ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే వీరికి గౌరవం కానీ, ప్రేమ కానీ వీరిపై ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కానీ వీరికంటూ కొద్దిగా ఆత్మవిశ్వాసము, కుటుంబ సభ్యులతో కొద్దిగా తగువుల వలన వీరికి కొన్ని సమస్యలు పడుతున్నటువంటి వారు కూడా ప్రభుత్వ రంగాల్లో కానీ, కాంట్రాక్టులు కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, మంచి కళాత్మక రంగాల్లో కూడా వీరికి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే వ్యాపార రంగాల్లో కూడా మంచి అవకాశాలు వీరికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే కొన్నిసార్లు వీరికి ధనం అనేది నిలబడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. అందుకే మంచి ఫైనాన్షియల్‌గా ప్లానింగ్ కూడా వీరికి చాలా అవసరం. అలాగే వీరి యొక్క పెళ్లి గాని, దాంపత్య జీవితంలో కానీ వీరికి పెళ్ళైన కొన్ని రోజుల కాలానికి చిన్న చిన్న విభేదాలు అయితే ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి ఎం అనే అక్షరం కలిగిన వారికి. అందులో ముఖ్యంగా సింహరాశి వారిలో కూడా కొద్దిగా ఎక్కువగా సమస్యలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ఏదైనా కానీ ఒక వీరికి సంబంధించిన దాంట్లో కొద్దిగా చిన్న చిన్న ఈగోలు ఉండటం వలన వీరి యొక్క ప్రేమలో కానీ, నిజాయితీలో కానీ చాలా వరకు సంబంధాలు చాలా కోల్పోతూ ఉంటారు. అందువలన ఈ యొక్క ఎం అనే అక్షరం కలిగిన వారు ఏదైనా కానీ చాలా నివృ నిదానంగా ఏదైనా ఒక పని చేస్తే వీరికైతే చాలా బాగుంటుంది. అలాగే ఈ ఎం అనే అక్షరం కలిగిన వారు చిన్నప్పుడు కానించి కూడా చదువు రంగంలో చాలా తెలివిగా ఉంటారు. కానీ కొంత స్థిరంగా చదవడం కంటే శ్రద్ధ తగ్గించే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికైతే మాత్రం ఫోకస్ పెడితే మాత్రము పెద్ద పదవులు, నాయకత్వాలు మంచి స్థాయిలో మంచి ఉద్యోగ రంగాల్లో అయితే నిలబెట్టుకుంటారు. కానీ కొద్దిగా వీరు కనుక ఫోకస్ కనుక పెట్టకపోతే మాత్రం ఎం అనే అక్షరం కలిగిన వాళ్ళు చాలా వరకు చాలా ఉద్యోగ రంగాల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రాక్టికల్‌గా నాలెడ్జ్ ఎక్కువగా ఉన్నప్పటికీ వీరికి తెలివితేటల ఐడియాలు అనేవి వీరిని ఒక మంచి స్థితిలోకి నిలబెడుతూ ఉంటాయి. ఇక చూస్తే ఎం అనే అక్షరంతో సింహరాశి వారు ధైర్యంతలోని నాయకత్వ లక్షణాలు కలిగిన వారిని, జీవితాన్ని నడిపేవారని, సమస్యలు ఎన్నొచ్చినా కానీ ఎదుర్కొనేవారని, క్రమశిక్షణతో సంబంధాలు వినయంతో వ్యవహరించే అభివృద్ధి అనేది ఎక్కువగా వీరిపై ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క విదేశాల్లో కూడా ఎం అనే అక్షరం కలిగిన వారికి చాలా అవకాశాలు వీరికైతే కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విద్య రంగాల్లో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, వ్యాపార రంగాల్లో కానీ అవసరాల కోసము ప్రయాణించే అవకాశాలు వీరికి ఎక్కువ. అలాగే వీరి యొక్క జాతక రేఖలో గనక ఎం అనే అక్షరం కలిగిన వారు వీరి యొక్క తెలివిగా ఉండే అవకాశం ఉంది కనుక ఇందులో స్కిల్స్ ద్వారా కూడా ఇతర దేశాల్లో స్థిరపడే అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి భూమి మీద అధిక ప్రేమ ఉండటం వలన వీరి యొక్క జాతక రేఖలో రియల్ ఎస్టేట్లో కూడా మంచిగా రాణిస్తారు. అలాగే ఏదైనా వ్యవసాయ రంగాల్లో కూడా వీరికి ఏదైనా సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి.
అలాగే వీరికి భూమి వ్యవహారాలైతే పత్రాలు స్పష్టంగా కలిగి ఉండాలి. లేని పక్షంలో వీరికి చాలా వరకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక వీరి కోర్టు సంబంధించిన విషయాల్లో కూడా వీరికి వాళ్ళు ఎం అనే అక్షరం కలిగిన వారు కొన్నిసార్లు తాము తప్పు చేయకపోయినా కూడా వారి యొక్క గర్వం వల్ల వివాదాల్లోకి ఇరుక్కుపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అందువలన ఈ యొక్క అక్షరం కలిగిన వారు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరికి శనిగ్ర శని అనుగ్రహిస్తే న్యాయపరమైన విజయం సాధించగలరు. శని ప్రభావం కనుక వీరికి అనుకూలంగా లేకపోతే వీరికి ఏదో ఒక రూపంలో సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కలగరు. కాబట్టి సరైన సమయానికి నిర్ణయాలు తీసుకోవాలి. విదేశాలలో స్థిరపడగలిగే అవకాశాలు ఉన్నప్పటికీ దాంట్లో స్థిరంగా నిలబడాలి. అలాగే ఏదైనా భూమి విషయాల్లో కానీ, అలాగే ఏదైనా వ్యవసాయ భూములలో కానీ చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వీరి యొక్క జీవితంలో సమన్వయమైన మాటలు, ఓర్పు, చట్టపరమైన స్పష్టత ఉండటం వలన వీరికి చాలా జాగ్రత్తగా ఉంటుంది. వీరి యొక్క విజయ రహస్యాలు కూడా వీరికి అనుకున్న విధంగా జాగ్రత్తగా ఉండాలన్నా, వీరు చేసేటువంటి పని విజయం కలగాలన్నా కానీ చాలా జాగ్రత్తగా ఉండి అనుకూలంగా ఉంటే మంచిది. ఇప్పుడు దాకా ఎం అనే అక్షరం గారి గురించి మొత్తం వివరంగా తెలుసుకున్నారు కదండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.